ఏంటి సిబిఎన్ గారు ఇది? Good morning. చాలా దారుణం కదా. ఒక మాజీ ముఖ్యమంత్రి తన పార్టీకి సంబంధించిన ఓ కార్యకర్త ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే వేధింపులు అంటున్నారు. అధికార పార్టీకి సంబంధించిన వేధింపుల వల్లే అతను చనిపోయాడని అంటున్నారు. వెళితే అడుగడుగున ఆంక్షలు, సాయుధ బలగాలు, భద్రతా బలగాలు, 25 చెక్ పోస్టులు. మళ్ళీ మీరే అవమానిస్తారు. అతను ఒక మామూలు ఎమ్మెల్యే, ప్రతిపక్ష నేత కూడా కాదు, ప్రతిపక్ష హోదా కూడా ఆయనకు రాదని చెప్పి మళ్ళీ మీరే అంటారు. అలాంటి వ్యక్తి ఒక ఉప సర్పంచ్ చనిపోతే పరామర్శకు వెళ్తూ ఉంటే, పల్నాడు జిల్లా రెంటపాలెం అనే గ్రామానికి వెళ్తూ ఉంటే రకరకాలుగా 80 కిలోమీటర్లు దాదాపు 8-9 గంటలు పట్టింది. విపరీతమైనటువంటి జన సందోహం, అభిమానులు, ప్రజలు, సామాన్య కార్యకర్తలు, నాయకులు అడుగడుగున పోలీసులే వాళ్ళని అడ్డుకోవడానికి, అడ్డగించుకోవడానికి శక్తి చాలక చేతులెత్తేసిన వైనం. అలాంటి స్థితిలో జగన్ కాన్వాయి గుద్దడం వల్ల ఆ యాక్సిడెంట్లో, ఆ ఘటనలో ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి ఆంధ్రజ్యోతిలో, కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎన్ని కథనాలండి. ఆఖరికి హోంమంత్రి గారు కూడా మాట్లాడినారు, వాళ్ళ పార్టీ అంతా ఇంతేనా, కనీసం మానవత్వం లేదా, ఆయన కాన్వాయ్ గుద్దుకొని చనిపోతే కనీసం పలకరించకుండా ఆయన కాన్వాయ్లో తీసుకుని వెళ్ళి వైద్యం చేయించి ఉంటే బతికేవాడేమో, చనిపోయాడు కదా అని చెప్పి దారుణాతి దారుణంగా కొన్ని గంటల పాటు ట్రోల్ చేశారు. పల్నాడు జిల్లా ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి మరి జగన్ కాన్వాయ్కి ఆ యాక్సిడెంట్కి సంబంధం లేదు, వేరే ప్రైవేట్ వెహికల్ యాక్సిడెంట్ వల్ల అతను చనిపోయాడు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన తర్వాత సైలెంట్ అయిపోయారు. ఈరోజు ఉదయం లేస్తేనే అన్నీ చూసా, ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లు నీట్గా అన్నీ చూసా, ఎక్కడది లేదు. నిన్న టీవీలో వాగి వాగిపోయింది, రకరకాలుగా మాట్లాడారు, రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారు, ఆయన లక్షణాల మీద వ్యక్తిగత హననం చేశారు. ఇది సిబిఎన్ గారు మీడియా కవరింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసుకోవాలి. అడుగడుగున ఛాన్స్ లేకపోతే ఛాన్స్ చేజిక్కించుకుంటారు సిబిఎన్ గారి మీడియా. ఛాన్స్ రెంట్కవాసి ఛాన్స్ దొరికిన వాళ్ళు వదిలిపెట్టరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి, ఆయన పార్టీ మీద, ఆయన ప్రజాప్రతినిధుల మీద, ఆయన సపోర్టర్ మీద, ఆయన కార్యకర్తల మీద, ఆయన అభిమానుల మీద ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాతో రకరకాల అబద్ధాలని నిజాలు చేయడానికి ఎన్ని రకాల వ్యూహ రచననైనా వీళ్ళు చేయగలరు, చేస్తారు. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎన్టీ రామారావు గారికి బాకా ఊదే కొన్ని పత్రికలు, మీడియాల దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఇదే పని జరుగుతూ ఉంది. ఇది వైసీపీ పార్టీ నేతలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి.